హాయ్ అండి, welcome to Vantala Express. ఈరోజు నేను చూపించబోయే రెసిపీస్ ఏంటంటే instant dosa అనమాట. ఇంట్లో ఉండే వాటితో ఈజీగా ఇన్స్టెంట్గా మనం దోశలు వేసే వేసుకోవచ్చు. సో ఈ దోశలు ఏంటంటే ఉదయం పూట మనకి ఎప్పుడైనా టిఫిన్స్కి టైం లేకపోయినా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్గా దోశలు మనం వేసి పెట్టేసేయచ్చండి. ఇవి ఏ చట్నీతో అయినా చాలా బాగుంటాయి. అలాంటివి నేను మీకు నాలుగు దోశల రెసిపీస్ చూపిస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే like, share and subscribe. So ముందుగా ఫస్ట్ dosa ఏంటంటే వరిపిండితో వేసుకునే dosa అనమాట. సో దీనికోసం ఏంటంటే వన్ కప్ వరకు వరిపిండి, అది బియ్యం పిండి అండి. సో వన్ కప్ వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. దాంట్లోకి పావు కప్పు వరకు శనగపిండి ఉంటుంది కదా, సో శనగపిండిని తీసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు ఈ పిండికి మొత్తానికి సరిపడే సాల్ట్, వన్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. సో దీంతో పాటు ఏంటంటే నేను వన్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసాను. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం వేసేసుకోవచ్చు. వన్ స్పూన్ వరకు కారం వేసుకోవచ్చు. మీకు ఇంకా కారం కావస్తే ఇంకొంచెం యాడ్ చేసేసుకోండి. సో ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్ వరకు పెరుగు. పెరుగు అనేది ఏంటంటే మరీ పుల్లగా ఉండకుండా చూసుకోండి. సో పెరుగును కూడా యాడ్ చేసేసి ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చూసుకోండి. ఎందుకంటే ఒకేసారి మనం వాటర్ వేసేస్తే మళ్ళీ పలుచగా అయిపోతుంది అనమాట. సో అందుకని మనకు dosa కన్సిస్టెన్సీ, dosa పిండి కన్సిస్టెన్సీ మనకు తెలుసు కదా. సో ఆ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మనం వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉండాలి. సో వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు వదిలేస్తే మనకు అన్ని బాగా కలుస్తాయి అనమాట. సో తర్వాత చూస్తే మనం dosa వేసేసుకోవచ్చు. కానీ dosa వేసే ముందు ఏంటంటే పిండిని ఒకసారి కలపండి. పిండిని కలపకపోతే ఏంటంటే వాటర్ అంతా పైకి వచ్చేసి పిండి కిందకి అయిపోతుంది అనమాట. సో అందుకని ప్రతి దోశకి పిండిని కలుపుతూ ఉండాలి. పెనం కూడా బాగా వేడెక్కి ఉండాలన్నమాట. పెనం బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా దోశలు వేసుకుంటే సరిపోతుంది. మనకి ఏంటంటే dosa అనేది రవ్వ దోశలో వస్తుంది అనమాట. సో ఏంటంటే దీనికి నెరపకూడదండి. పిండి వేసి పిండి మనం వేసేయడమే, పిండి మనం నెరపకూడదు అనమాట. నెరిపితే మళ్ళీ dosa అంతా పాడైపోతుంది. సో అందుకని రవ్వ దోశలు ఏ విధంగా వేస్తామో ఆ విధంగా వేసేసుకోవచ్చు. ఈ dosa మీద మీరు ఉల్లిపాయలు, క్యారెట్ తరుగు కూడా వేసేసుకోవచ్చు. సో ఈ విధంగా రెండు వైపులా కాల్ చేసుకొని తీసేసుకుంటే బాగుంటుందండి. ఇది ఏ చట్నీతో తిన్నా బాగుంటుంది, కానీ వేడివేడిగా తినాలన్నమాట. వేడివేడిగా తింటేనే బాగుంటుంది. సో ఇప్పుడు మనం రెండో దోశలోకి వెళ్దాం. ఈ రెండో dosa ఏంటంటే మైదా పిండితో చేసుకున్న dosa అనమాట. ఇది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది అనమాట. తినడానికి కూడా మనకు కొంచెం వెరైటీగా ఉంటుంది. ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే దోశల్లా ఉండదు, కొంచెం వెరైటీ టేస్ట్ వస్తుంది. సో ఇది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సో దీనికోసం ఏంటంటే ముందుగా మనం ఏం చేయాలంటే ముందుగా ఏంటంటే వన్ కప్ వరకు మైదా పిండి ఉంటుంది కదా, సో వన్ కప్ వరకు మైదా పిండిని తీసుకోవాలండి. ఈ మైదా పిండిలోని రెండు స్పూన్స్ వరకు శనగపిండి, సో టూ స్పూన్స్ వరకు శనగపిండిని యాడ్ చేయాలి. దాంతోపాటు మూడు స్పూన్ల వరకు వరిపిండి, వరిపిండి అంటే బియ్యం పిండి. సో బియ్యం పిండి ఒక మూడు స్పూన్స్ వరకు యాడ్ చేసేసి దీంట్లో వన్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేయాలండి. ఇంకా ఈ దోశకు సరిపడే సాల్ట్ కూడా మనం యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసిన తర్వాత రెండు మీడియం సైజ్ పొటాటోలు, బంగాళదుంపలు ఏం చేయాలంటే తురుముకోవాలన్నమాట. రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు తురుముకొని ఆ తురుముని వాటర్ పిండేసేసి వేసేయాలి.
సో ఆ తురుము కూడా వేసేసిన తర్వాత పావు కప్పు వరకు పాలకూర, పాలకూరని బాగా తరుక్కొని చిన్న చిన్న తరుగ్గా చేసి వేసేయాలి. రెండు పచ్చిమిర్చి, సో పచ్చిమిర్చి కూడా చిన్న తరుగ్గా వేసేయాలి. వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని వాటర్ అనేది మన కన్సిస్టెన్సీ చూసుకుంటూ యాడ్ చేయాలన్నమాట. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. సో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మన dosa బ్యాటర్ ఏ విధంగా కన్సిస్టెన్సీ వస్తుందో అంతవరకు వేసుకోవాలి. సో ఇప్పుడు పెనం బాగా వేడెక్కిన తర్వాత దోశలు వేసేసుకోవడమే. ఈ దోశను మనం నెరపచ్చు అనమాట. దీన్ని మనం మినప బియ్యం పిండి దోశలు ఏ విధంగా నెరుపుతామో ఆ విధంగా నెరిపేసి వేసేసుకోవచ్చు. అంచుల చుట్టూ నూనె వేసేస్తే మనకు ఒకవైపు బాగా కాలిపోతుంది. ఒకవైపు బాగా వేగిపోయిన తర్వాత మరి రెండో వైపు దీన్ని తిరిగేసుకోవచ్చు. ఈ దోశలు కూడా చాలా పలచగా వస్తాయండి, చాలా బాగుంటాయి. మనకి పాలకూర బంగాళదుంప మనం వేసాం కదా, ఆ మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి అనమాట. అంటే ఎప్పుడు తినే దోశలుగా ఉండవు అనమాట, ఆ టేస్ట్లో ఉండదు, వేరే టేస్ట్ అనేది వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ఇప్పుడు మూడో dosa చూద్దామండి. మూడో dosa ఏంటంటే గోధుమ పిండితో చేసుకున్న dosa అనమాట. ఇది కూడా మనకు కొంచెం రవ్వ దోశలాగే కొంచెం పలచగా ఇలా ఈ విధంగా కన్నాలు కన్నాలుగా వస్తుందండి, పలచగా వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. గోధుమ పిండితో కూడా మనం దోశలు వేసుకోవచ్చండి. సో ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఏంటంటే వన్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకోవాలండి. సో దీంట్లో ఏంటంటే పావు కప్పు వరకు వరిపిండి, వన్ కప్పు గోధుమ పిండికి పావు కప్పు వరకు వరిపిండిని యాడ్ చేసేసి ఇప్పుడు ఇది ఈ dosa మొత్తానికి సరిపడే సాల్ట్ యాడ్ చేసేసి జీలకర్ర ఏంటంటే ఒక వన్ స్పూన్ వరకు జీలకర్రని కూడా మనం యాడ్ చేయాలి. జీలకర్రతో పాటు పచ్చిమిర్చి అనేది ఒక రెండు పచ్చిమిర్చిని చాలా చిన్న పీసెస్గా కట్ చేసేసి వేసేయండి. లేకపోతే పచ్చిమిర్చి వేయకపోయినా పర్లేదు, మీరు దీని బదులు కారాన్ని కూడా ఒక వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోని ఒక అరకప్పు వరకు మజ్జిగ ఉంటుంది కదా, పుల్లటి మజ్జిగను తీసుకోండి. సో ఆ మజ్జిగను యాడ్ చేసేసి మనం కలుపుకోవాలండి. తర్వాత మనకు కొంచెం వాటర్ అనేది కూడా పడుతుంది అనమాట. సో ఆ వాటర్ కన్సిస్టెన్సీ కూడా చూసుకుంటూ వేసుకోండి, ఒకేసారి వాటర్ యాడ్ చేయొద్దు. ముందు మజ్జిగ వేసి కలిపిన తర్వాత అప్పటికి వాటర్ కావాలి అనిపిస్తే వాటర్ వేయండి, లేకపోతే మొత్తం మజ్జిగతోనే కలిపేసేసుకోండి. సో ఈ విధంగా కలిపేసాం కదా, ఆ పిండిని ఒక పావు గంట సేపు వదిలేస్తే మనకు బాగా కలుస్తుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని పెనం బాగా వేడెక్కిన తర్వాత పిండిని ఒకసారి కలుపుకొని దోశలు వేసుకోండి. ఈ దోశలకు నరపడానికి పనికిరావండి. ఇవి కూడా మనం ఏ విధంగా రవ్వ దోశలు వేస్తామో ఆ విధంగా వేసేసుకోవచ్చు. వేసేసుకొని అంచుల చుట్టూ నూనె వేసిస్తే మనకి బాగా కాలిపోతుంది. ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా తిరిగేసి రెండో వైపు కూడా వేసేసుకోవచ్చు. ఈ దోశల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ దోశల్ని వేడివేడిగా కొబ్బరి చట్నీతో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చాలా సులువుగా చేసుకోవచ్చండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ఇప్పుడు నాలుగో dosa చూద్దామండి. నాలుగో dosa ఏంటంటే పెసరపప్పుతో చేసుకునే dosa అనమాట. ఇది కూడా మనం ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇది కూడా ఏంటంటే చాలా పలచగా వస్తుందండి. ఈ టేస్ట్ కూడా మనం ఎప్పుడు తినే దోశల్లాగా ఉండదు, వేరేలా ఉంటుందన్నమాట. సో దీనికోసం ముందుగా ఏంటంటే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వన్ కప్ వరకు పెసరపప్పుని మనం యాడ్ చేయాలండి. సో ఇప్పుడు ఈ పెసరపప్పుని ఏంటంటే మనం పొడి ఆడుకోవాలన్నమాట. ఈ పొడి ఏంటంటే మీరు చాలా మెత్తగా ఆడుకోండి, ఎక్కడ మనకి పప్పు అనేది తగలకూడదు. పప్పు తగిలితే మనకి dosa వేయడానికి మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. సో అందుకని చాలా మెత్తగా పొడి ఆడి పెట్టుకోండి. సో ఇప్పుడు దీంట్లో రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసులు కట్ చేసి వేసేయాలి. One spoon garlic ginger paste వేయాలి. వన్ స్పూన్ ఒక జీలకర్ర వేయాలి. అండ్ ఈ పొడికి మొత్తానికి, పొడి అంటే dosa, dosa మొత్తానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఉండలు కట్టకుండా చూసుకోండి. సో ఉండలు కట్టకుండా మనం జాగ్రత్తగా కలుపుకోవాలి. సో కలిపేసిన తర్వాత ఇప్పుడు dosa వేసేసుకోవడమే. ఇప్పుడు పెనం బాగా వేడెక్కిన తర్వాత dosa పిండి వేసేసి దీన్ని మనం నెరుపుకోవచ్చు అనమాట. మనం ఏ విధంగా దోశలు నేర్పుతామో, మినపప్పు biyyampindi dosa నేర్పుతామో ఆ విధంగా దీన్ని నేర్పుకోవచ్చు. నేర్పుకున్న తర్వాత ఒకవైపు బాగా కాలిపోయిన తర్వాత రెండో వైపు తిరిగేసుకుంటే సరిపోతుంది. మీరు దోశల మీద ఉల్లిపాయలు వేసుకోవచ్చు, క్యారెట్ తరుగు వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు, ఎలా వేసుకున్నా బాగుంటుందండి. ఈ నాలుగు దోశలు కూడా మనం ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఉదయం పూట హడావిడి లేకుండా మనం ఈ నాలుగు దోశలు ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఒకసారి ఈ రెసిపీస్ అని మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel. ఏమైనా సజెషన్స్ ఉంటే కమెంట్ చేయండి.